నమస్తే. మంచి మంచి వార్తలు మోసుకొస్తుంది ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్. అదేవిధంగా మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ ప్రతిరోజు చూస్తూనే ఉండండి. ఇంకా మరింత మనం ముందుకెళ్ళాలంటే పక్కనే ఉన్న గంట గుర్తు కింద వాక్యలు పెట్టే ఇలా ఇష్టపడండి. ఇష్టపడడం వల్ల నాకేమి డబ్బులు రావు. కాకపోతే మన వీడియోలు మరింత మందికి చేరువవుతాయి. డబ్బులు కూడా మీరు ఎక్కువ మంది చూడడం వల్ల నాకు మరింత దూరాలకు కూడా వెళ్ళి మరింత మంది మహానుభావులను పరిచయం చేసే అవకాశం లభిస్తుంది. కనుక మరి మీరు ఎంతమంది ఎక్కువ చూస్తే, ఎందుకు ఉన్న మాట చెప్పుకోవాలి, మన ఛానల్ అభివృద్ధి చెందాలంటే భజన భక్తుల చేతుల్లోనే, వీధి నాటకాల చేతుల్లోనే ఉంది. అనేకమైన ఛానల్స్ ఉన్నాయి. మరి ఇక్కడ ధర్మం కోసం పాటుపడే ఛానల్స్ చాలా తక్కువ ఉన్నాయి. కావున మీరందరూ మరీ మరీ దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా, ఛానల్ సభ్యత్వం తీసుకోండి. నేను చాలా వీడియోలు పెడుతున్నాను కానీ సభ్యత్వం ఎందుకని కొంతమంది తీసుకోవట్లేదు. దయచేసి చెప్తున్నా, అన్ని గ్రూపులలో అందరూ తీసుకోండి. మంచి మంచి సమాచారం మీకు అందిస్తూనే ఉంటాను. ఇప్పుడు మరింత సమాచారంతో మీ ముందుకు వచ్చాను. నాగర్ కర్నూలు జిల్లా తాండూరు మండలం బలాన్పల్లి, భలారే భలాన్పల్లి గ్రామంలో సూర్యనారాయణ దేవాలయంలో మరి బలాన్పల్లి సూర్యనారాయణ దేవాలయ ఆలయ కమిటీ అభివృద్ధి దాతలు, అభివృద్ధి కమిటీ వాళ్ళు, గ్రామ పెద్దలు మరి అందరి సహకారంతో బ్రహ్మాండంగా భజన పోటీలు అయితే నిర్వహిస్తున్నారు. అయితే మనం ఆ వీడియోలో చెప్పలేదు కనుక మనం ఇప్పుడు చెప్తున్నాము. ప్రథమ బహుమతి వచ్చేసి, ఒక నిమిషం ఆగండి. మొదటి బహుమతి 20,000 రూపాయలు. మరి మొదటి బహుమతి అక్షరాల 20,000 రూపాయలు. మరి రెండవ బహుమతి వచ్చేసి 15,000 రూపాయలు. మూడవ బహుమతి వచ్చేసి అక్షరాల 10,000 రూపాయలు. నాలుగో బహుమతి 6,000 రూపాయలు. ఐదో బహుమతి మరి 4,000 రూపాయలు. ఆరో బహుమతిని కూడా మరి ఎవరు ఇబ్బంది అంటే కొంతమంది అరే బాగా పాడాం కదా, నాకు వచ్చి ఉంటే బాగుండని నర్వస్ కాకుండా, అంటే వాళ్ళు ఇబ్బంది పడకుండా బాధపడకుండా ఆరో బహుమతిని కూడా ప్రవేశపెట్టడం జరిగింది, 2,000 రూపాయలు. మరి అదేవిధంగా గెలుపొందిన బృందాలకు రవాణా ఖర్చుల నిమిత్తము మళ్ళీ 500 116 రూపాయలను కూడా సమకూర్చడం జరుగుతుంది. ప్రోత్సాహకరమైన బహుమతి అంటే ఎవరైనా మంచి తబలా కొట్టినా అలాంటివి అయి ఉంటుంది. అది కూడా 516 రూపాయలు.
మరి ఉత్తమ హార్మోనిస్ట్ కూడా 500 116 రూపాయలు. ఉత్తమ గాయకుని కూడా వ్యక్తిగతంగా కొంచెం ప్రతిభ గ్రూప్లలో కనబరుస్తారు కదా, వారికి కూడా 500 116 రూపాయలు. మరి భజన పోటీలకు మరి ఇంత చక్కగా కార్యక్రమాలు నిర్వహిస్తూ పోటీల కండిషన్ అప్లై అంటే మరి ముఖ్య గమనిక ఏంటంటే నియమ నిబంధనలను కూడా మనం ఇక్కడే పెడుతున్నాను. వీడియో పూర్తిగా చూడండి, 10 మందికి పంచండి. ఇది మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే ఇది మన ఛానల్ అభివృద్ధికి కీలకం. మరి మనం ఒకసారి అవి కూడా చెప్తానండి నిబంధనలు. భజన బృందంలో సభ్యులు ఒకే ఊరు వై ఉండాలి. ఇది కంపల్సరీ అమలు చేయాలి. నేను మళ్ళీ దీని గురించి మాట్లాడతాను. ఒకే ఊరు వై ఉండాలి. పాల్గొనే ప్రతి సభ్యుడు వాస్తవ ఆధార్ కార్డు నిర్వాహకులకు చూపించవలెను. రైట్, మంచి ఆలోచన. సాంప్రదాయ కీర్తనలు మాత్రమే పాడవలెను. బృందములో సభ్యుడు ఒక కీర్తన చెప్పవలెను. మంచి ఆలోచన. ఈ పోటీలో పాల్గొన్న సభ్యులు సాంప్రదాయమైన దుస్తువులను ధరించాలి. బాగుంది. ఈ బృందానికి సమయాన్ని బట్టి సమానంగా ప్రతి బృందానికి 20 నిమిషాల సమయాన్ని కేటాయిస్తారు. మరి ఈ పోటీలో పాల్గొనదలిచిన భజన బృందాలు తేదీ 2/2/2025 ఆదివారం రోజు 216 రూపాయలు ప్రవేశ రుసుము చెల్లించి పేరు నమోదు చేసుకోవాలి. ఈ విషయాన్ని మర్చిపోవద్దు. 2000 అంటే 2 తారీఖు నాడు ఒక రోజు ముందే అని చెప్తున్నారు. మరి వారి నెంబర్లు కూడా ఇస్తాను, ఓ వీడియో తీసి పెడతాను. పోటీలో పాల్గొనే బృంద సభ్యులు 8 నుంచి 8 మంది తగ్గకుండా 15 మందికి మించకుండా. అవును, ఎక్కువ మంది ఉంటే గొడవ గొడవలు అంటే న్యూసెన్స్ ఎక్కువ ఉంటుంది. 8 నుంచి 8 మందికి తక్కువ ఉండొద్దు, 15 మందికి ఎక్కువ ఉండొద్దు. ఈ పోటీలో సందర్భంగా మీకు ఏవైనా సందేహాలు ఉన్నచో న్యాయ నిపుణుల సమక్షంలో నివృత్తి చేసుకొనగలరు. ఈ అవకాశాన్ని ఇచ్చారు. అంటే మాకు ఎందుకు రాలేదు, పొరపాటు ఏం జరిగింది, ఈ విషయం మాత్రం చాలామందికి మాకెందుకు రాలేని తపన చాలామందికి ఉంటుంది. దాన్ని నిజంగానే మన న్యాయ నిపుణులు తర్వాత వారి వారి బృందాలు కూడా వివరించి అడిగితే చెప్పే ప్రయత్నం చేయండి. తుది ఫలితాలు విజేత ఎన్నిక పూర్తి న్యాయ నిర్ణేత ఆధ్వర్యంలోనే ఉండును. ఓకే, సంతోషం. అదే ఇట్టి వివరాలకు మరి కొన్ని ఫోన్ నెంబర్లు ఇచ్చారు.
ఆ ఫోన్ నెంబర్లు ఎందుకు చెప్తే నోట్ చేసుకుంటారా? చేసుకోరు. మరొక వీడియోలో ఓన్లీ ఫోన్ నెంబర్లు మాత్రమే ఇస్తాను. అందుకే అన్ని వీడియోలు చూడండి. అన్ని వీడియోలు చూస్తే ఓన్లీ వీడియోలో మొత్తము ఫోన్ నెంబర్లు ఇస్తాను. వాటిని సంప్రదించండి. 2 తారీఖు 216 తోటి రుసుము. బ్రహ్మాండమైన భజన పోటీలు. ఆధ్యాత్మ ప్రియుల కన్నుల పండగ. జై శ్రీరామ్, జై హింద్, జై సనాతన ధర్మం.